శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో మరో టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఆ టాస్క్ ఏంటి అంటే ఒక బాల్ని చేతిలో పట్టుకొని మన రెండు కాళ్ళు పైకి ఎత్తి అలా ఉంచాలి. అయితే మనం ఎప్పుడైతే మన కాలు నొప్పెట్టి కిందకి దించేస్తున్నామో, మన బాల్ని కిందన పడేస్తూ ఉన్నామో, ఈ రెండు పడేయగల పైనుంచి ఒక బకెట్ వాటర్ అయితే మన మీద పడడం జరుగుతుంది. అయితే ఈ మూడు ఎప్పుడు జరుగుతాయో అప్పుడు మనం టాస్క్లో ఓడిపోయినట్టు అని ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే biggboss season eight లో అనేక రకాల టాస్కులు ఇస్తూనే ఉన్నారు. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్గా కొనసాగుతుంది. మొదటి క్లాన్ శక్తి టీం నిఖిల్ చీఫ్, రెండో క్లాన్ కాంతారం టీం సీతా చీఫ్. ఇక అసలు విషయానికి వస్తే మొదటి క్లాన్లో పృథ్వీ, సోనియా, యశ్విని, మణికంఠ ఉన్నారు. సీతా క్లాన్లో విష్ణుప్రియ, నోబెల్, ప్రేరణ, ఆదిత్య, నైనిక ఉన్నారు. రెండు టీముల మధ్య రచ్చ అయితే మామూలుగా లేదు. అయితే వీరు టాస్క్ని ఆడుతూ ఒకరిని ఒకరు నువ్వా నేనా అంటూ పోటాపోటీగా పోటీ పడుతూ ఉన్నారు. మరి ఇందులో విజేతగా ఎవరు నిలుస్తారన్నది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.